ప్రపంచ యుద్ధం జరిగేది. ఎందుకోసం నూనె రాసుకుని వెళ్తే ఆ జుట్టంతా కొంచెం బాగా గ్రీజీగా ఉండేదేమో, చిరాకు చిరాకుగా ఉండేది స్కూల్ అంతా. అందును బట్టి మా అమ్మగారు ఎప్పుడైనా నూనె రాస్తే, పట్టుబట్టి పరిగెత్తించి మమ్మల్ని నూనె రాస్తే వెంటనే నేను తలస్నానం చేసేవాడిని. మళ్ళీ నూనె రాయడం, రాయించుకోవడం చాలా మందికి ఇష్టం ఉండకపోవచ్చు. అయితే 23వ కీర్తనలో 6 వచనాలు ఉంటాయి. ప్రతి వచనంలో ఒక ఆధ్యాత్మిక సందేశాన్ని మనం గ్రహించవచ్చు. You anoint me with oil, నువ్వు నూనెతో నా తల అంటి ఉన్నావు అని కీర్తనకారుడు రాశాడు. What kind of oil it was? అది ఎలాంటి నూనె? హిబ్రూ భాషలో నూనె అనే మాట షెమెన్ అనే పదం వాడారు. షెమెన్. మీరు ఎప్పుడైనా ఎవరి దగ్గరికైనా నూనె కావాలంటే కొంచెం షెమన్ ఇవ్వండి అని అడగండి రేపటి నుంచి. అది హిబ్రూలో షెమన్ అంటారు. షెమన్ అనే మాటకు ఆయిల్ అని అర్థం. ఎస్పెషల్లీ ఆలివ్ ఆయిల్, ఒలీవ నూనె, దాన్ని షెమన్ అని పిలిచేవారు. ఇక్కడ నూనెతో నా తల అంటి ఉన్నావని భక్తుడు రాశాడు. కానీ ఏ నూనె అని కనుక ప్రశ్నిస్తే షెమన్ అనే మాట ఎక్కువగా a greasy oil taken from olive plants or olive trees. ఒలీవ నూనె, బైబిల్ గ్రంథంలో ఒలీవ నూనెకు చాలా ప్రాముఖ్యత ఉంది. మీరు ఆది నుండి చివరి వరకు మీరు చదివితే నూనె గురించిన ప్రస్తావన బైబిల్లో వచ్చిన ప్రతిసారి ఎక్కువ సందర్భాల్లో నూనె ఒలీవ నూనెగానే పరిగణించబడింది. ఇస్రాయేల్ దేశంలో ఆలివ్స్ అనేవి one of the natural resources for Israelites. వారికి దేవుడిచ్చిన ఒక బహుమానమే అనండి, లేదా ఒక భాగ్యం అనండి, whatever it is, olive trees. మీరు ఎక్కడికి వెళ్ళిన ఇజ్రాయెల్ దేశంలో ఆలివ్ ట్రీస్ కనపడతాయి. విస్తారమైన ప్రొడక్ట్ అన్నమాట. ఆలివ్ ట్రీస్లో నిరుపయోగమైనది ఏదీ ఉండదు. ఆ చెట్టులో ఆ వేళ్ళు దగ్గర నుండి ఆలివ్ లీవ్స్ వరకు, ఆ ఆకుల వరకు అన్నీ ఉపయోగమే. ఆలివ్ ట్రీకి ఉన్న మరొక ప్రత్యేకత ఏంటంటే అది భూమిలోంచి పెకిలించి మీరు ఎక్కడ నాటినా మరలా బ్రతికేస్తుంది. అంత ఈజీగా చచ్చిపోదు. ఎవరైనా పెకిలించి ఆ ఆలివ్ ట్రీని మరొక చోట కనుక నాటితే మరలా చిగురించేస్తుంది, మరలా కాయలు కాస్తుంది. ఆలివ్ ట్రీస్ పచ్చిగా ఉన్నప్పుడు కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి, అది పండితే కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి, దాని లోపల ఉన్న సీడ్కి కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. ఇలా నిరుపయోగం లేని చెట్టు అంటూ ఏదైనా ఉంది అంటే అది ప్రపంచంలో olive tree. And those olive trees can be found in Israel. మీరు ఎక్కడికి వెళ్ళినా కన్ను తిప్పి కన్ను తిప్పితే ఆలివ్ ట్రీస్ కనపడతాయి. నేను ఇజ్రాయెల్ దేశం ఒక 20 సార్లు వెళ్ళొచ్చాను. ఆలివ్ ట్రీస్ అంటే బాగా ఇష్టం. అక్కడ సర్వ్ చేసే ప్రతి ఫుడ్లో కూడా, మీరు ఏ రెస్టారెంట్లో మీరు ఫుడ్ తిన్నా లేదా ఏ హోటల్లో మీరున్నా, లంచ్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ సప్పర్ కానీ ఖచ్చితంగా ఆలివ్ ఫ్రూట్స్ మీకు సర్వ్ చేస్తారు. తినడానికి కొంచెం కష్టంగానే ఉంటాయి కానీ, చేదుగా ఉంటాయి కానీ ఆరోగ్యానికి చాలా మంచిది. ఇన్ఫ్యాక్ట్ ఈ ప్రస్తుత దినాల్లో కూడా చాలా మంది డాక్టర్లు ఆయిల్ యూసేజ్ గురించి మాట్లాడుతూ యూజువల్గా మనందరం కూడా వంటలు వండుకోవడానికి లేకపోతే పిండి వంటలు చేసుకోవడానికి కొన్ని రకాల ఆయిల్స్ వాడుతూ ఉంటాము. వాటి వలన బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరుగుతూ ఉంటుంది. స్త్రీలకు చెప్తున్నాను, సందర్భం వచ్చింది కాబట్టి చెబుతున్నాను, దయచేసి ఒక్కసారి మీరు ఉపయోగించిన ఆయిల్ మరలా ఉపయోగించొద్దు. ఎందుకోసం అంటే ఆ రీయూజ్డ్ ఆయిల్లో చాలా బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది. మీ ఆరోగ్యాన్ని మీ చేతులారా మీరు పాడు చేసుకున్నట్టే. కొంతమంది స్త్రీలు పొదుపు ఉద్యమంలో పడి వాడిందే వాడి వాడిందే వాడి ఎన్నిసార్లు అవకాశం ఉంటే అన్నిసార్లు వాడేసి ఆ ఆరోగ్యాన్ని పాడు చేస్తూ ఉంటారు. అందును బట్టి ఒక్కసారి మాత్రం ఒక ఆయిల్ని మీరు ఒకసారి వేడి చేసి ఏమన్నా వండారంటే ఇంకా అది ప్రక్కన పెట్టేయడమే. దాన్ని మరలా రీయూజ్ చేశారంటే కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరుగుద్దని డాక్టర్లు చెబుతున్న మాట ఇది. నేను మెడికల్ డాక్టర్ని కాదు, కానీ అప్పుడప్పుడు ఇలాంటివి చదువుతూ ఉంటాను. సో ఆలివ్ ఆయిల్ లేదా ఆలివ్ ట్రీ చాలా ప్రాముఖ్యమైన అంశం. ఇక్కడ కీర్తనకారుడు ఏమంటాడంటే, when I come to you Lord, you anoint me with oil. Shemen అనే మాట, ఎ గ్రీజీ ఆయిల్, ఆ నూనెతో నన్ను అంటి ఉన్నావని కీర్తనకారుడు ఈ మాట రాశాడు. బైబిల్ పండితులు కీర్తన గ్రంథం 23వ కీర్తన దైవజనుడు ఎప్పుడు రాసుంటాడు, దావీదు గారు ఎప్పుడు లిఖించుంటారు లేదా రచించుంటారని ఒక చిన్న ఆలోచన చేయడం ప్రారంభించారు. But one thing is very clear, బైబిల్లో రాయబడిన ప్రతి కీర్తన వెనకాల ఒక చారిత్రక నేపథ్యం ఉంటుంది. ఆ ఎక్స్పీరియన్స్లోంచి, ఆ అనుభవంలోంచి దావీదు గారు కీర్తన రాశారు కాబట్టే అవన్నీ చాలా రియలిస్టిక్గా ఉంటాయి, మనకు బాగా కనెక్ట్ అవుతూ ఉంటాయి. మనం చదువుతూ ఉంటే బైబిల్ గ్రంథంలో ఆ కీర్తనలు మన హృదయానికి ఎందుకు హత్తుకుంటాయంటే అవన్నీ అనుభవాల్లోంచి రాసిన కీర్తనలు. జాన్ మిల్టన్ అందుకనే అంటాడు. జాన్ మిల్టన్ అంటే ప్రపంచంలో ఏ ఒక్కరూ మర్చిపోలేని ఒక పోయెట్, ఒక కవి. ఆయన ఏమంటాడంటే, we do not see any other better songs than psalms in the Bible in the world. ప్రపంచంలో బైబిల్లో రాయబడిన కీర్తనల కన్నా అత్యుత్తమైన కీర్తనలు, గీతములు ఎక్కడా మనకు కనబడవు అన్నాడు. సుప్రసిద్ధ కవి ఇచ్చిన ఒక అద్భుతమైన స్టేట్మెంట్ ఇది. బైబిల్ గొప్పతనాన్ని మనం అర్థం చేసుకోవాలి. చాలా మంది కీర్తనల గ్రంథం చదివి విశేషమైన దీవెన పొందడానికి కారణం ఏంటంటే అవన్నీ అనుభవాల్లోంచి పుట్టిన కీర్తనలు. బహుశా దావీదు తన తండ్రి ద్వారా బెత్లెహేము పొలాల్లో గొర్రెలు మేపడానికి పంపబడినప్పుడు ఈ కీర్తన రాసి ఉండొచ్చు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. తాను ఏ విధంగా గొర్రెలను చూసుకుంటున్నాడో, వాటి బాగోగులను పట్టించుకుంటున్నాడో, వాటిని పచ్చని స్థలాలకు తీసుకెళ్తున్నాడో, శాంతికరమైన జలముల యొద్ద ఎలా పరుండు చేస్తున్నాడో, ఇవన్నీ కూడా దావీదు చేస్తున్న పనులనే తాను కూడా దేవుని సన్నిధికి వచ్చినప్పుడు దేవుని కాపరిగా భావించి, ప్రభువా నేను నా దగ్గరున్న ఈ షీప్కి నేను ఏ విధంగా ఇవన్నీ చేస్తున్నానో, and I want to experience those things in your presence, and I believe you are my shepherd, నీవు నా కాపరివు గనుక ఇవన్నీ నాకు చేస్తావు అని దావీదు తన అనుభవాల్లోంచి కీర్తన రాశాడు. And here we see, you anoint my head with oil. నీవు నా తలను నూనెతో ఏం చేశావు, అంటి ఉన్నావు అనే మాట రాశాడు.
బెత్లెహేం పొలాల్లో గొర్రెలు మేపుతున్నప్పుడు కొన్ని రకాల సమస్యలు ఆ గొర్రెల కాపరి మరియు గొర్రెలు ఎదుర్కొనేవట. అందులో ఒక సమస్య ఏంటంటే, కొన్ని రకాలైన ఈగలు ఆ గొర్రెల మీద వాలుతుండేవి. ప్రాముఖ్యంగా తల మీద వాలేవి. గొర్రెలకు బొచ్చు ఉంటుంది, ఆ తల మీద మాత్రం ప్లేస్ ఉన్నప్పుడు దాదాపుగా మన ఇండ్లల్లో ఎగిరే ఈగలు కాకుండా కొన్ని రకాలైన డెడ్లీ ఫ్లైస్, అవి బాధించే ఈగలు, అవి గనక మన దేహం మీద వాలినా లేకపోతే ఏదైనా జంతువుల మీద వాలితే నొప్పి పుట్టిస్తాయి, బాధ కలిగిస్తాయి. అలాంటి కొంచెం పెద్ద సైజు ఫ్లైస్ లేదా ఈగలు గొర్రెల తలల మీద వాలేవట. ఈ కాపరి ఎక్కడో ఉండేవాడు. ఈ లోపల ఆ ఈగలు ఒక 4 5 లేకపోతే 10 15 ఈగలు వచ్చి ఆ గొర్రె తల మీద వాలినప్పుడు ఆ గొర్రెలు బాధపడేవట, అరిచేవట. ఆ నొప్పి నుండి విడుదల పొందడానికి అవి బాధిస్తుంటే ఈ గొర్రెలు కొన్నిసార్లు ఎక్కడైనా ఆ గొర్రెల దొడ్డి ఉంటే ఆ గోడలకు కానీ లేదా కర్రలకు కానీ తమ తలను తీసుకెళ్లి బాదుకునేవంట. ఎందుకోసం ఇప్పుడు మనం అనుకోండి, దోమలు ఈగలు ఏమన్నా వాలితే మన చేతులతో తీసుకుంటాం, కానీ గొర్రెలకు ఆ ఫెసిలిటీ లేదు కదా. అందును బట్టి అవి ఏం చేసామంటే ఆ బాధను తట్టుకోలేక అక్కడ కర్రలు కానీ లేకపోతే దుంగలు కానీ గోడ కానీ ఏదైనా ఉంటే వాటికెళ్ళి తల కొట్టుకునేవాట. ఆ ఈగలంతా బాధించేవి. ఈ దృశ్యాన్ని చూసిన తర్వాత కాపరి ఏం చేసేవాడంటే గొర్రెలన్నీ కూడా వరుసగా నిలవబెట్టి వాటి తలల మీద ఆయిల్ పోసేవాడు. ఆ నూనె పోయడం వలన ఆ ఈగలు వాటి మీద వాలేవి కాదండి, ఆ తలల మీద వాలేవి కాదు. ఎప్పుడైతే నూనె అడుగంటి పోయిందో లేదా నూనె ఆరిపోయిందో మరలా ఈగలు ఆ తలల మీదకి వచ్చాయి, బాధించే. ఆ గొర్రెలు ఒక విచిత్రంగా అరిచేవాట. ఆ నొప్పి ఆ బాధను తట్టుకోలేక అరుస్తుంటే వెంటనే గొర్రెల కాపరు చూసి గబగబా దగ్గరికి పిలిచి ఆ తల మీద నూనె పోసేవాడు. ఇన్ that way ఆ గొర్రెలను కాపాడేవాడు, భద్రపరిచేవాడు. ప్రియులారా గమనించండి, ఫిలిస్తైన్స్ అనబడే శత్రువులు, ఇశ్రాయేలు ప్రజలకు ఉన్న శత్రువులు ఫిలిస్తీన్లు. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే ఇశ్రాయేలు ప్రజలకు కొన్ని రకాల శత్రువులు ఉన్నారు కదా. మోయాబీలు కావచ్చు, అమ్మోనీలు కావచ్చు, ఫిలిస్తీన్లు కావచ్చు, అమాలేకీయులు కావచ్చు, ఇంకా రకరకాల శత్రువులు చాలా మంది, ఎదోమీలు కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ ఉండేవారు. ఈ ఫిలిస్తీన్స్లో, ఆ ఫిలిస్తీన్లో కొన్ని రకాలైన దేవతలు వాళ్ళకు ఉండేవి. ఆ దేవతలను ఆరాధన చేస్తుండేవారు. అందులో ఒక దేవత పేరు బయల్జిబూబ్ గురించి మీరు వినుంటారు బైబిల్ గ్రంథంలో. ఆ బయల్జిబూబ్ అనే ఆ దేవతను ఎందుకు ఆరాధన చేసేవారంటే, ఆ దేవతను తెలుగులో ఈగల దేవుడు లేదా ఈగల దేవత అని పిలిచేవారు. అంటే ఈగలను కూడా వారు దేవుళ్ళుగా దేవతలుగా ఆరాధన చేశారు ఫిలిస్తీన్లు. ఆ డెడ్లీ ఫ్లైస్ ఏవైతే ఉంటాయో వాటిని ఆరాధన చేస్తుండేవారు. స్పిరిచువల్ మీనింగ్ మనం ఆలోచన చేస్తే, నెంబర్ 1, దేవ అన్య సంబంధమైన దేవతలు కానీ దేవుళ్ళు కానీ నా మీద ఆధిపత్యం చేయకుండా ఉండాలంటే నీ నూనె నా మీద ఉండి తీరాల్సిందే. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అండ్ సెకండ్ థింగ్, ఆ ఈగలు గొర్రెలను బాధిస్తున్నప్పుడు, ఈ తలల మీద పుండ్లు చేస్తున్నప్పుడు, నొప్పి కలిగిస్తున్నప్పుడు ఆ ఆయిల్ ఉన్నంత వరకు కూడా ఆ ఈగలు ఆ గొర్రెల మీద వాలేవి కాదు. అందును బట్టి అవి సేఫ్గా ఉంటాయి. ఈ దృశ్యాన్ని దావీదు భక్తుడు తనకు అన్వయించుకుంటూ, ప్రభువా, నేను ఏ విధంగా నా గొర్రెల తల మీద నూనె పోయడం ద్వారా అవి ఈగల నుండి భద్రపరచబడుతున్నాయో, ఆ ఈగలు వాటిని బాధించకుండా భద్రపరుస్తున్నాయో, నేను కూడా నీ దగ్గరికి వచ్చి నా తల వంచి నిలబడుతున్నా. నీవు నన్ను అభిషేకించు. You anoint me with your oil. నీ దగ్గర ఉన్న నూనెతో నన్ను అభిషేకించు ప్రభు అని దైవజనుడు ప్రార్థన చేస్తూ, నా తలను నువ్వు అంటి ఉన్నావు గనుక నీకు వందనాలని కృతజ్ఞత తెలియజేశాడు. Listen to me my friends, when we come to the Lord what will happen? ప్రభు దగ్గరికి మనం రావడం ద్వారా, పరిశుద్ధాత్మ దేవునికి మన జీవితాన్ని సంపూర్ణంగా సమర్పించుకోవడం ద్వారా దేవుడు కూడా మన తలల మీద నూనె పోయాలని, మనల్ని తన నూనెతో అభిషేకించాలని దేవుడు ఆశిస్తున్నాడు. What kind of oil that God can give us? దేవుడు మనకు ఎలాంటి నూనెనిస్తాడు? చూడండి, ఆయిల్ని మనం చాలా విధానాల్లో వాడుతుంటాం. కొన్ని వంటలు వండడానికి వాడే ఆయిల్స్ కొన్ని ఉన్నాయి, తలకు పెట్టుకునే ఆయిల్స్ కొన్ని ఉంటాయి, అవి హెయిర్ ఆయిల్ అని పిలుస్తాం. ఆ తర్వాత బాడీ మసాజ్ చేయడానికి ఉపయోగించే ఆయిల్స్ కొన్ని ఉంటాయి. అవుట్ ఆయిల్ అని ఒక ఆయిల్ ఉంటుంది, ప్రపంచంలో కాస్ట్లీయెస్ట్ ఆయిల్ అంటారు దాన్ని. ఒక లీటర్ కొనాలంటే $1000 పెట్టాలి దానికి, అంటే 90,000 రూపాయలు ఒక లీటర్ ఆయిల్. అది చాలా ఎక్స్పెన్సివ్. అది కొన్ని రకాల పర్పస్కి వాడుతుంటారు, దాన్ని అవుట్ ఆయిల్ అని పిలుస్తుంటారు. ఇలా కొన్ని రకాల ఆయిల్స్ ప్రపంచంలో ఉన్నాయి. But what oil we can get from the Lord? దేవుని దగ్గరికి మనం రావడం ద్వారా ఆయన మనకు ఎలాంటి నూనెతో అభిషేకిస్తారు, ఎలాంటి నూనెతో దేవుడు మనల్ని నింపి తన మహిమ కొరకు వాడుకుంటారని ఆలోచన చేస్తే, ఈరోజు నేను బైబిల్ నుంచి ఒక 3 విషయాలు తెలియజేసి నా సందేశాన్ని ముగింపులో తీసుకొస్తాను. మొదటి ఆయిల్, దేవుని దగ్గరికి రావడం ద్వారా ఆయన ఎలాంటి ఆయిల్తో మనల్ని అభిషేకిస్తారో అనగా, బైబిల్ గ్రంథం తెరుద్దాం, 92వ కీర్తన 10వ వచనం చదువుతున్నాం. Psalm 92 and verse 10. దానిలో ఈ మాట ఎలా రాయబడింది చదువుదాం.
గురుపోతు
92వ కీర్తన 10వ వచనం చదువుతున్నా. గుర్రుపోతు కొమ్ము వలె నీవు నా కొమ్ము పైకెత్తితివి.
కొమ్ము వలె నీవు నా కొమ్ము పైకెత్తితివి, క్రొత్త తైలముతో
చూడండి, ఆ మాట అండర్లైన్ చేసుకోండి. క్రొత్త తైలముతో నేనేం చేయబడ్డాను?
నేను అంటబడి తిని.
ఇంగ్లీష్లో ఏముందంటే, I shall be anointed with fresh oil. Somebody say fresh oil. అందరూ చెప్పండి, ఫ్రెష్ ఆయిల్ అని చెప్పండి. ఫ్రెష్ ఆయిల్తో నీవు నన్ను అభిషేకించావు ప్రభువా, నన్ను అంటా నూనెతో నా తల అంటి ఉన్నావు అని భక్తుడు అన్నట్టుగా దేవుని దగ్గరికి రావడం ద్వారా ఆయన ఏం చేస్తారంటే, క్రొత్త తైలముతో నీవు నన్ను ఏం చేశావు, అంటి ఉన్నావు అనే మాట. You anointed me with a fresh oil అనగా ప్రభువు దగ్గరికి రావడం ద్వారా, యేసుక్రీస్తు ప్రభుని మన జీవితంలో చేర్చుకోవడం ద్వారా మన జీవితంలో కలిగే మొదటి ప్రయోజనం ఏంటంటే, ఆయన క్రొత్త తైలముతో మనల్ని అభిషేకించి క్రొత్త జీవితాన్ని మనకిస్తాడు. హల్లెలూయా. చెప్పండి, ఏ జీవితం ఇస్తాడు ఆయన? క్రొత్త జీవితం మనకిస్తాడు.